Hello friends, welcome to Blossom channel. ఇవాళ మన స్పెషల్ రవ్వ కేసరి అండి. రవ్వ కేసరి ఫుడ్ కలర్ లేకుండా చేశానండి. ఫుడ్ కలర్లు అసలు ఈ మధ్యలో వాడకూడదు అని అంటారు కాబట్టి ఎంత తక్కువగా వాడితే మనము అంత మంచిది. ఫుడ్ కలర్ లేకుండా బెల్లంతో చేసిన రవ్వ కేసరి. ఈ రెసిపీ చేసి చూశారంటే ఇంకా కావాలి అనేసి అంటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. పెద్ద స్పూన్తో వేస్తున్నాను నెయ్యి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పులు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేయాలండి, ఎందుకంటే అది కొద్దిగా వేగాలి కాబట్టి. రెండు ఒకేసారిగా వేస్తే ఇవి మాడిపోతుంది. జీడిపప్పు వేగిన తర్వాత ఒక కప్పు అండి, చిన్న గ్లాస్తో తీసుకున్నాను నేను, కప్పు కొలత. ఇది బాగా వేయించుకోవాలి. ఇలా రవ్వ ఓపిగ్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పులను రవ్వతో వేయించితే కలిపి చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. వేయించుకుని పక్క స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఒక కప్పుకి 3 కప్పులు వాటరు. వేడి నీళ్ళు పోస్తే చాలా మెత్తగా ఉంటుంది. చల్లనీళ్ళు పోస్తే రవ్వ అంత మెత్తబడదండి. కాబట్టి వేడి నీళ్ళు కాంచి దానిలో వేడిగా పోయాలి. కొద్దిగా ఎలాచీ పౌడరు, నేను బెల్లం వేస్తున్నానండి. ఫుడ్ కలర్ లేకుండా, అసలు ఫుడ్ కలర్స్ వాడితే ఏదేదో జబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు కాబట్టి ఫుడ్ కలర్ లేకుండా రవ్వ కేసరి సూపర్ టేస్ట్ అండి.